Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్ మీ పేరు?
రమేష్.
రమేష్ గారు. ఏం చేస్తుంటారండి?
రాజమండ్రిలో చిన్న వ్యాపారం చేస్తాను, బిజినెస్ చేస్తాను.
బిజినెస్ చేస్తారు. ఓకే. ఇప్పుడు వచ్చారా మామూలుగా?
సరదాగా చూద్దామని వచ్చాను.
వస్తుంటారా రెగ్యులర్‌గా అదేనా?
లేదు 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 నేను చాలా కాలం అయింది.
ఆ!
ఒకప్పుడు కంపల్సరీ అప్పట్లో వచ్చేవాడిని, కానీ వచ్చినప్పుడు స్మెల్ గట్రా వచ్చేసి చాలా చండాలంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భరత్ గారు చేసిన దానికి ఒకసారి చూద్దాం, చాలా బాగుంది అందరూ చెప్పడం వల్ల ఫ్యామిలీని తీసుకొచ్చాను.
హ్మ్. ఓకే. ఫ్యామిలీతో వచ్చారు.
ఫ్యామిలీతో వచ్చాను.
ఇంతకు మీది లోకలేనా రాజమండ్రిలో?
రాజమండ్రి లోకలే.
ఇంతకుముందు ఎలా ఉండేది సార్ ఇదే కంబాల చెరువు ప్రాంతం ఇంతకుముందు ఎట్లా ఉంది? ఇప్పుడు ఏమే ఎట్లా ఉంది?
యాక్చువల్గా ఇంతకు ముందు అయితే
హ్మ్.
ఇక్కడ ఎవరైనా సూసైడ్ చేసుకోవడం, నెక్స్ట్ రావడానికైనా చాలా స్మెల్ వచ్చేసి బయట గత్తర గత్తరగా ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే ఇంకా ఒక క్విన్ సిటీ కింద బాగుంది, చాలా బాగుంది.
హ్మ్.
ఎక్కడైనా ఫ్యామిలీస్ సినిమాలు గట్రా వెళ్ళేవారు, కానీ ఇప్పుడు అందరూ సినిమాలు గట్రా మానేసేసి పార్క్ వెళ్దాం, కంపల్సరీ పార్క్ వెళ్దాం అన్న సిస్టమ్ వచ్చింది.
హ్మ్.
చాలా బాగుంది. ఇక్కడే ఇదేని కాదు, రాజమండ్రి సిటీలో ఈ కంబాల చెరువు అనగా హ్యాపీ స్ట్రీట్ అనగా కొన్ని కొన్ని ఏరియాలంతా కూడా చాలా హ్యాపీగా చాలా బాగున్నాయి.
హ్మ్. ఇంకేమున్నాయి రాజమండ్రిలో ఇప్పుడు నార్మల్ ఫ్యామిలీస్‌తో స్పెండ్ చేయడానికి కావచ్చు టైం?
ప్రజెంట్ కంపల్సరీ బాగుందండి ప్రజెంట్.
హ్మ్.
తర్వాత సండే వచ్చేసరికి హ్యాపీ స్ట్రీట్ అని ఒకటి పెట్టారు జైన్ రోడ్లో, అది కూడా చాలా బాగుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అదే కానీ కాదు, రాజమండ్రి ఓవరాల్గా సిటీ అయితే కొంచెం చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా చాలా బాగుంది. ఎక్కడ తిరిగినా సరే కూర్చోవడానికైనా, లేదంటే ఫుట్పాత్ రోడ్ మీద అయినా ఫుట్పాత్లో అయినా సరే, లేదంటే మన డివైడర్స్ అయినా ఎక్కడ పడితే అక్కడ చాలా క్లీన్గా ఉందండి, చాలా బాగుంది కూడా.
హ్మ్. హ్మ్. ఓవరాల్‌గా అంటే ఇంతకుముందు ఐదేళ్ళు బిఫోర్ ఎలా ఉండేది రాజమండ్రి సిటీ? ఇప్పుడు ఎలా ఉందండి? చేంజ్ కనిపిస్తుందా?
ఇప్పుడు చేంజ్ అండి, full change, full change.
Full change. హ్మ్.
ఒకప్పుడు రాజమండ్రికి ఈ ఫైవ్ ఇయర్స్ రాజమండ్రికి ఫుల్ చేంజ్, ఫుల్ చేంజ్ చాలా బాగుంది అనమాట.
హ్మ్.
అంటే యాక్చువల్లీ ఏంటంటే క్రెడిట్ అన్నది రాకలో ప్రజెంట్ అవుతే భరత్ గారే చేయించారు ఇదంతా.
ఎవరిది క్రెడిట్ ఎవరిదంటారు? అంటే మోరంపూడి ఫ్లైఓవర్‌కి సంబంధించి అదే వర్క్ ఏదో చేస్తున్నారని చెప్తున్నారు. అది జరుగుతుందా?
జరుగుతుంది, అది కూడా ఫాస్ట్గా జరుగుతుంది, అది కూడా ఫాస్ట్గా చేయించుతున్నారు కూడా దగ్గరుండి.
హ్మ్. హ్మ్.
బాగుందండి, చాలా బాగుంది.
రాజమండ్రి అయితే బావుందండి.
రాజమండ్రి అయితే ఎక్సలెంట్ అండి, ఎక్సలెంట్, చాలా బాగుంది. అంటే ప్రజెంట్ ఏంటంటే చాలామంది కూడా ఫ్యామిలీస్ చాలామంది వస్తాం, చాలా పీస్ఫుల్గా ఒక వన్ అవర్ స్పెండ్ చేయడం.
హ్మ్. అవును. ఫ్యామిలీతో.
తర్వాత ఈ ఇది కంపల్సరీ అన్నది ఒకప్పుడు అసలు చాలా వేస్ట్గా ఉండేదండి.
ఇలా ఇలా జ ఇలా అవుతుందని ఎక్స్‌పెక్ట్ చేసారా మీరు ఈ విధంగా మారుతుందని?
అవదండి, అనుకోలే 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 యాక్చువల్ ఏంటంటే రాజమండ్రి ఒక సిటీ అంటే రాజ ఒక హైదరాబాద్ సిటీ లాగానే ఉంది యాక్చువల్ చెప్పాలంటే.
ఆ! నెవర్ ఎక్స్‌పెక్టెడ్.
ఈ ఏరియాకి వస్తే ఈ లైటింగ్ కానీ ఈ సిస్టమేటిక్ కానీ చాలా బాగుందండి, ఎక్సలెంట్గా.
హ్మ్.
ఏంటంటే మెయిన్ ఏంటంటే పిల్లలు గట్టా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి, ఫ్యామిలీ ఎంజాయ్ చేస్తున్నారు.
అవును.
సో ఇప్పుడు ఒకప్పుడు కంపల్సరీ రావాలంటే కంపల్సరీ ఎందుకులే మూవీకి వెళ్ళిపోదాం అనుకునేవారు. ఇప్పుడు ఆ మూవీలో స్పెండ్ చేసే టైం పిల్లలతోటి ఇక్కడ స్పెండ్ చేస్తున్నారంటే అది ఎక్సలెంట్గా చేయడం వల్లే. సో చాలా బాగుంది.